Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దన్నమాట. సింపుల్గా అంటే ముందుగానే అన్నం ఉడకపెట్టేసి దాంట్లో సగం హాఫ్ బాయిల్ చేసేసి చికెన్ బిర్యానీ చేస్తారు కదా, అలా కాకుండా ఇవాళ చికెన్ బిర్యానీ చాలా సింపుల్గా చూపిస్తున్నాను అనమాట. ఈ చికెన్ బిర్యానీ ఎందుకు చేస్తున్నానంటే మన అంటే ఆంధ్రలో నుంచి మా అక్క వచ్చిందనమాట, పెద్దమ్మ కూతురు. అందుకని చెప్పేసి ఇలా ఈరోజు వాళ్ళు క్వార్టర్స్లో నుంచి డైరెక్ట్గా ఇంటికి వస్తున్నారు కాబట్టి వాళ్ళు వచ్చేలోపు కొంచెం వంట చేసేసి కొంచెం ముచ్చట్లు పెట్టచ్చు అని చెప్పేసి నేను ముందుగానే వాళ్ళు రాకముందే తయారు చేస్తున్నాను అనమాట. సో ఇలా ఫస్ట్ నేను ఆయిల్ వేసేసుకొని ఇందులో గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి దినుసులు వేసేసుకొని ఫస్ట్ కొంచెం అవి మగ్గిన తర్వాత ఉల్లిపాయలు దినుసులు వేసేసుకొని అల్లం పేస్ట్ వేసి అవి మగ్గబెడుతున్నాను అనమాట. ఈలోపు పక్కన కడాయిలో నూనె వేసేసుకొని మనము సేమ్ మనం చికెన్ బిర్యానీ ఎలా చేస్తామో అలాగే కొంచెం ప్రాసెస్ అయితే అంతే అనమాట. ఇప్పుడు ఆ పోపు మగ్గిన తర్వాత నేను ఇందులో మూడు గ్లాసులు వాటర్కి ఆరు గ్లాసులు అంటే మొత్తము మనం ఆరు గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను అనమాట. కరెక్ట్ కొలత సరిపోతుంది. ఈలోపు మనము నేను ఇందులో కొద్దిగా కొంచెం గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్ వేసాను అనమాట. ఇంకా వాటర్ వేసేసుకొని అవి మరిగేలోపు పక్కన మనము కడాయిలో చికెన్ అనమాట, చికెన్ చేస్తున్నాం. దీనిలోకి ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని ఇందులో వేస్తున్నాను. దీంతో పాటు మనము కొంచెము అల్లం వేసుకోవాలన్నమాట. ఎందుకంటే అన్నంలో వేసాం కాబట్టి నేనైతే ఫ్రెష్ అల్లం తీసుకొని అల్లం పేస్ట్ బయటది కాకుండా ఇలా మొత్తం అంతా మిక్సీ పట్టేసుకొని ఇందులో అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను అనమాట. ఇది కొంచెము స్పైసీగా ఘాటు ఉంటుంది కాబట్టి ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను ఫ్రెష్ అల్లం తీసుకొని మిక్సీ పట్టేసి ఇందులో రెండు స్పూన్లు అన్నంలో రెండు స్పూన్లు వేసాను అనమాట. తర్వాత ఇక్కడ నేను కొంచెము పసుపు కూడా వేస్తున్నాను. పసుపు వేసేసి కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత మనము దీంట్లో చికెన్ కలిపేసి కొంచెం హాఫ్ బాయిల్ అయిన తర్వాత చికెన్ మాత్రం అన్నం కాకుండా దీంట్లో సగం మగ్గిన తర్వాత మనము అన్నం వేస్తాం. మామూలుగా అయితే దమ్ బిర్యానీ చేసేటప్పుడు చికెన్ బిర్యానీకి హాఫ్ బాయిల్ చేసేసి అన్నము దాంట్లో మనం చికెన్ లేయర్ లేయర్గా వేసి చేస్తాం కదా, అలా కాకుండా ఒకేసారి రెండు తొందరగా ఈజీగా అయిపోయేలాగా నేను చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళు వచ్చేలోపే చేసి మనం పక్కన ఉండేటట్టు, అందుకని చెప్పి నేను ముందుగానే చేసి పెట్టాను అనమాట. బాగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్నాను. ఎందుకంటే రెండు మూడు సార్లు చికెన్ కడిగితే మనకి స్మెల్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మనం కొద్దిగా ఆ నీసు వాసన లేకుండా ఉంటుందంట. అందుకని చెప్పేసి నేను రెండు మూడు సార్లు కడిగాను. సో ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా అంతా కలిపేసుకొని దీంట్లోకి ఈ మనం వేసిన ఉల్లిపాయలు, అల్లం పేస్టు, ఉప్పు, పసుపు ఇదంతా ముక్కలకి పడుతుందన్నమాట.
బాగా ఇదంతా మగ్గిన తర్వాత మనకి వాటర్ వస్తుందన్నమాట. ఈ వాటర్ వచ్చినప్పుడు మనము కొంచెం అంతా నీరంతా ఇనికిపోయి వాటర్ వచ్చినప్పుడు టమాటా ముక్కలు కారం వేసుకుంటే కూర వాటర్ వేయకుండా కూడా చాలా బాగుంటుంది. అలా చికెన్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది నేను చేసిన విధంగా చేస్తే. పక్కన మనకి మనం బిర్యానీ కోసం పెట్టాం కదా, ఎసురు కాగిపోయిందనమాట. నేను ముందుగానే మూడు గ్లాసులు బియ్యం తీసేసుకొని నానబెట్టుకున్నాను అనమాట. ఒక గంట సేపు నానబెట్టాను. ఇవైతే మామూలు బాస్మతి బియ్యం అయితే కాదు, ఇక్కడ నార్మల్గా మాకు దొరికే బియ్యం అనమాట. బాగా అవుతుంది అన్నం అయితే. ఇలా మొత్తం మూడు గ్లాసులు నానబెట్టిన బియ్యాన్ని నేను ఎసురు కాగిన తర్వాత ఇందులో వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉప్పు వేసాం కాబట్టి ఇదంతా మొత్తం అంతా కొంచెం ఉడికేలాగా చూసుకోవాలన్నమాట. సో ఈలోపు మన చికెన్ కూడా రెండు, ఇటు పక్క చికెను ఒక పక్క వచ్చేసి బిర్యానీకి పెట్టాం కదా, రెండు ఒకేసారి తొందరగా అయిపోతాయి అన్నమాట. సో ఈ లోపు అంతా ఇదంతా అంతా వాటర్ ఇనికిపోయి ఈ విధంగా వచ్చిందనమాట చికెను. సో ఇలా అంతా చికెన్ వచ్చేసిన తర్వాత దీంట్లో మనం కొద్దిగా మసాలాలు కలుపుకొని ఇంకా అన్నంలో వేసేసామంటే మనకి రెండు చికెన్ బిర్యానీ అనేది తొందరగా అయిపోతుంది. సో అన్నం కూడా మనకి వాటర్ అంతా ఇనికిపోయి అన్నం కూడా సగం అయితే అయిపోయింది. సో ఇప్పుడు నేను కొద్దిగా కారం వేసేసుకొని ఇందులో మనం కొంచెము అంత బాగా కలిపేసి దీంట్లోనే కొద్దిగా గరం మసాలా, చికెన్ మసాలా, మనకి మూడు రకాల మసాలా ఉంటాయి అన్నమాట. ధనియా పౌడరు అంటే మనకి ధనియాల పౌడరు ఉంటే సరిపోతుంది, ఇంటి దగ్గర అయితే అదే వేస్తారు, కానీ నేను మాత్రం చికెన్ మసాలా కూడా వేస్తానన్నమాట. ఇవి వేసేసి ఇవి మొత్తం వేసేసి బాగా కలుపుకున్నాను. ఇలా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు మొత్తం ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఉప్పు, గరం మసాలా, మనం చికెన్ మసాలా వేసాం కదా, ఇలా అంతా అయిపోయిన తర్వాత చూసారు కదా ఈ విధంగా వస్తుందన్నమాట. ఒక పచ్చి వాసన పోయేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు మనము మనకి ముందుగానే మనం అన్నం పెట్టాం కదా, అన్నంలోకి లేయర్లుగా వేసుకోవడానికి సగం చికెన్ తీసేసుకొని నేను అన్నంలో వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం మొత్తం మసాలా అంతా ఉడకబెట్టేసి చికెన్ గ్రేవీ లాగా అయిపోయింది కదా, దీన్ని మనము అన్నంలో వేస్తున్నాను అనమాట. అంటే చికెన్ బిర్యానీ కాబట్టి చికెన్ బిర్యానీలోకి చికెన్ వేయాలి కదా. ఫస్ట్ నేను ఇలా రెండు పక్కల రెండు పెట్టేసాను అనమాట. ఒకటి వచ్చేసి చికెన్కి, ఒకటికి వచ్చేసి బిర్యానీకి. తొందరగా అయిపోవడం కోసం ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం చికెన్ పక్కన తీసి పెట్టుకొని మిగతా టైం తర్వాత అంతా ఒక రెండు మూడు టమాటాలు కట్ చేసి చికెన్లో కలిపి పెట్టాను. ఈ లోపు అది ఉడికిపోయేలోపు మళ్ళీ మనము ఈ బిర్యానీకి మనం చేస్తున్నాం కదా చికెన్ బిర్యానీ. ఇప్పుడు మనం అంతా ఒకసారి ఈ చికెన్ బిర్యానీ కోసం మొత్తం ముందుగా మనం చేసి పెట్టుకున్న అన్నాన్ని ఒకసారి అంతా కలుపుకొని ఇలా ప్లేట్లో సగం తీసి పెట్టుకోవాలన్నమాట. ఇలా అంతా సగం తీసి పెట్టేసుకొని ప్లేట్లో దీనిపైన మనము లేయర్గా చికెన్ వేస్తామన్నమాట. అంటే చాలా బాగుంటుంది. ఆవిరి మీద మనం వేసిన ఉప్పు కారము మసాలా అంతా చికెన్కి పడుతుంది కాబట్టి ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. అయితే ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చికెన్ని ఒక లేయర్ మొత్తం అంతా సగం అన్నానికి, ఇప్పుడు ఈ మొత్తం అంతా మసాలా అంతా మనం ఈ ఇగురు ఉంటుంది కదా, అంటే చికెన్ పులుసు అన్నానికి అడుగు వరకు పట్టి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మరీ ఎక్కువ స్పైసీ కాకుండా మసాలా కాకుండా చాలా బాగుంది. ఇది ఎలా ఉండేది టేస్ట్ అనేది కూడా మీరు చూడండి, స్కిప్ అయితే అస్సలు చేయొద్దు వీడియోని. ఇలా ఒక లేయర్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనము అన్నం తీసి పెట్టాం కదా కొద్దిగా, ఆ అన్నం ఇందులో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం చికెన్ తీసేసుకొని మళ్ళీ దీనిపైన లేయర్గా వేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనం అడుగున ఫస్ట్ వేసింది మొత్తం అడుగు వరకు దిగిపోయి ఈ మసాలా అంతా గ్రేవీ అంతా చికెన్ది అన్నానికి పడుతుంది అనమాట. మళ్ళీ ఫస్ట్ మనం పైన వేసాం కదా, ఇది కూడా సెకండ్ స్టెప్కి పడుతుంది. సో ఇలా కనుక మీరు చికెన్ బిర్యానీ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇప్పుడు చికెన్ బిర్యానీకి మొత్తం అంతా వేసాం కదా, ఇక మూత పెట్టేసి ఆవిరి మీద ఒక ఐదు పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెడితే మనకి చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. సో పక్కన మనము చికెన్ చేస్తున్నాం కదా, ఈ చికెన్లో నేను నాలుగైదు టమాటాలు కట్ చేసి వేసాను. ఆ చికెన్ ఓ పక్క వచ్చేసి ఇది అంటే నేను ఫస్ట్ సిమ్లో పెట్టుకున్నప్పుడు కొంచెం మంట ఎక్కువ అవుతుందని యూకలికి మార్చాను అనమాట. సో మొత్తం అయితే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. సో ఫైనల్గా అయితే నేను చేసిన చికెన్ బిర్యానీ చూసారు కదా.
సైలెంట్గా ఉందన్నా.
చికెన్ బిర్యానితొ పాటు ఇక్కడ
మళ్ళీ వీడియో తీస్తున్నావు కదా, ఏమన్నా ప్రాబ్లం వస్తుంది.
అట్లా ఏం లేదు, రీల్తో కొంచెమన్నా పెట్టాలి కదా.
సలాడ్ ఒకటి, ఇంకా నేను గుత్తి వంకాయ కూర చేశాను అనమాట. అంటే గ్రేవీ కూర మీరు నిన్న షార్ట్ వీడియోలో చేశాను కదా,
అంటే వాయిస్ నేను దాంట్లో వాయిస్ ఇస్తాను కదా, మళ్ళీ రాలేదు.
కదా మేము సైలెంట్గా
ఏం కాదు, మాట్లాడు, మామూలుగా మాట్లాడు.
అది ఈ కూర అనమాట. అయితే యాక్చువల్గా ఈ వీడియో అయితే నిన్నటిది, ఎందుకంటే నిన్న వచ్చాయి కాబట్టి నేను ఈ వీడియోని అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట.
ఉమ్, మాట్లాడు, ఏమవుతుంది? ఈరోజు చేసిన వంటలు అది ఏముంది చెప్పు. వంకాయ, చికెను బిర్యానీ, దాంతోపాటు సలాడ్ ఒకటి.
చికెన్ బిర్యానీ అలాగే వంకాయ, దీంతో పాటు సలాడ్ అనమాట. చూసారు కదా, మొత్తానికైతే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది.
ఎట్లుందో తిని చూసి చెప్పు, బాగున్నా బాగాలేకపోయినా చెప్పు, పాపం వాళ్ళందరూ వింటారు కదా.
అసలు ఇక్కడ ఏం చేస్తున్నామో ఇప్పుడు ఈ వీడియో చూడండి.
ఏమైందిరా చూడు, ఆ సుజి రాలేదులే, సుజి రాలేదు.
రోజు పూనాకు వచ్చాము, మా చెల్లెల దగ్గరకు వచ్చాము. బిర్యానీ చేసింది, చికెన్ చికెన్ బిర్యానీ చేసింది మా చెల్లి, చాలా టేస్ట్గా చేసింది.
మీ చెల్లి ఏం చేసింది అమ్మ ఇంతకి? ఇంతకు బాగుందా బాగాలేదు వాళ్ళకి చెప్పు ఒకసారి. ఉమ్,
ఇక్కడ అందరు తెలుగు వాళ్ళు ఉన్నారు, చాలా బాగా నచ్చింది.
సూపర్.
చికెన్ కర్రీ, ఈ వంకాయ, గుత్తి వంకాయ చేసింది.
ఉమ్.
అలాగా అన్ని మంచిగా నీట్గా చేసింది. మేము వస్తున్నామని చాలా బాగున్నాయి.
ఉమ్. ఇక్కడ పూణేలో మా ఇక్కడ అనమాట, వీళ్ళు కూడా ఆర్మీ వాళ్ళే, క్వార్టర్స్ నుంచి వచ్చారు. మా అక్క ఈరోజు నిజంగా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మన స్టేట్ కాదు కదా, కానీ ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ అందరం కలిసి ఉంటే సేమ్ మన ఆంధ్రలో ఉన్న ఫీలింగ్గా వస్తుంది అనమాట. సూపర్ ఉంది.
కదా ఎండింగ్లో మా వాడి కామెడీ విన్నారు కదా, అలా ఉంటుంది అనమాట మనతో పాటు.